ప్లానింగ్ లేదు మనిషి దగ్గర.
అంటే మీరన్నట్టు రెండో కోణం, జగన్మోహన్ రెడ్డి నుంచి ఉన్న రెండో కోణం ఏంటి? షర్మిల వర్సెస్ jagan అనే ఫైట్ ఏమన్నా చూడబోతున్నావా? ఆ సంకేతం ఏమన్నా వస్తుందా ఆంధ్రప్రదేశ్?
ఈ ఫస్ట్ కోణంలోనే ఉంటుంది. jagan మీద ఉన్నటువంటి కోపంలో చంద్రబాబు నాయుడుతో కలిసి jagan ని కాస్త బెదరేసి jagan ని ఓడగొట్టి తద్వారా తనకేయో రావాలనుకునే రాబట్టుకోవడం అనేటువంటిది ఒక ఆస్పెక్ట్.
ఉమ్.
అదేదో చంద్రబాబు నాయుడు ఇప్పిస్తానన్నాడు, త్రూ అనిల్ ద్వారా మాట్లాడాడు అన్నది ఒక కాన్సెప్ట్.
ఉమ్. దానికోసం ఎంత రాజకీయాలు చేయాలా? అది డైరెక్ట్గా ఎవరొకరిని కూర్చోబెట్టి మా ఏ శివకుమార్ లాంటి వాళ్ళు ఆల్రెడీ మాట్లాడారని అన్నారు ఇంతకు ముందు.
అంతే, మరి అంతే కదా.
అలాంటి వాళ్ళని కూర్చోబెడితే ఫ్యామిలీ వివాదాలు తేలిపోతాయి కదా.
ఇవ్వగలిగే అయితే ఇచ్చేసి ఉండి తీసుకోగలిగేది కదా, కోర్టు ద్వారా నేను వెళ్ళగలదుగా.
అవును, అలాంటప్పుడు ఉమ్.
ఇవ్వగలిగే కాదు సంథింగ్
అలాంటప్పుడు వచ్చి కాంగ్రెస్ లో చేరి ఏదో బెదిరించి అ- అలా ఏం సాధిస్తారు?
అంటే అధికారంలో ఉన్నప్పుడు మాట వినరు, అధికారం దించేస్తే మాట వింటారని కదా, అది కదా లెక్క.
ఉహు, ఉమ్, ఉమ్.
రెండవ ఆస్పెక్ట్లో jagan వదిలిన బాణమేనేమో ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఇప్పుడు చీల్చడం కోసం.
అదే అంటున్నాను నేను. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు క్రిందటిసారి కనుక చంద్రబాబు నాయుడు గారిని తీవ్రంగా విభేదించి ఊరు వాడ సెల్ ఫోన్ వీడియో లైవ్లు ఫేస్బుక్ లైవ్లు అన్ని రకాలు పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ కరెక్ట్గా ఎన్నికలకి రెండు నెలల ముందు మూడు నెలల ముందు ఏం చేశాడు?
ఉమ్, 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 ఉమ్,
jagan అదే గద్దెనెక్కడానికి వీలేదు, అట్లాంటి రాక్షసులు ఉండటానికి వీలేదు, అందుకే నేను ఇటున్నాను, నేను కమ్యూనిస్టులు నుండి బీఎస్పీ కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు పెట్టారు ఆ పార్టీ అకస్మాత్తుగా?
ఉమ్.
ఎందుకు పోటీ చేశారు? ఫస్ట్ ఎవరు మనం చెప్పారు ఇరవై నాలుగు సీట్లు కళా వెంకట్రావు అనౌన్స్మెంట్కి.